రోజు పిటి డమో యదుభూషణ్ రెడ్డి గారిని అతని రిజైన్ లెటర్ యాక్సెప్ట్ చేయడం జరిగింది ప్రభుత్వం అయితే అతను అధికారంలో ఉన్నప్పుడు ఎంపీ అవినాష్ రెడ్డి గారి అనుచరుడుగా కడప జిల్లాలో అతను చేసిన అవినీతి అంతా కూడా ఎంక్వైరీ చేయకుండా యాక్సెప్ట్ చేయడం రీజన్ లెటరు చాలా బాధాకరం ఎందుకంటే అతను దామాలో ఉన్న నిధులన్నీ కూడా పాడా కింద పులివెందలకు ఎన్ని నిధులు ఇచ్చాడో అనేది తేలాలి ఆ నిధులు దేనికి ఖర్చు పెట్టాడని తేలాలి అదేవిధంగా ఎంతమంది అనధికారికంగా ఉద్యోగాలు ఇచ్చాడో అది కూడా తేలాల ఎందుకంటే ఆయన సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు ఇక్కడ అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఇతను చేశాడు ఎందుకంటే ఇతను రిటైర్డ్ ఎంప్లాయ్ ఇతనికి ఇవ్వడమే ఇరెగ్యులర్ అయినా కూడా వైసీపీ ప్రభుత్వం అతనికి ఇవ్వడము అతన్ని అవినాష్టి ఇంట్లో మనిషిగా చేయడము అతని పనులన్నీ కూడా చేసి అంత అవినీతిమయంగా చేశాడు కాబట్టి అతను యాక్సెప్ట్ చేయడం కాదు రిజైన్ లెటరు అతని మీద ఎంక్వైరీ చేసి ఏదైతే ప్రజా డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు దుర్వినియోగం చేశాడో దాని మీద ఎంక్వైరీ చేసి అతని దగ్గర రాబట్టాల్సిన అవసరం ఉంది అదేవిధంగా అతను చేసిన అవినీతి మీద అతను ఏదైతే ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడో వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఇచ్చాడనేది కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అనధికారకంగా ఎంతో మందికి ఎలిజిబుల్ లేకపోయినా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది ఆర్టికల్చర్ అయితే ఆ చెట్లు నాటాడా లేదో తెలుదో హార్టికల్చర్లో కోర్టులో అవినీతి చేశారు కాబట్టి ఇవన్నీ కూడా డీటెయిల్గా ఎంక్వైరీ చేయాలి చేసిన తర్వాత అతను రిలీవ్ చేయాలి అంతవరకు అతని మీద ఎందుకంటే అతను మళ్ళీ ఫారెన్ పోయే ఇది కూడా ఆలోచన కూడా ఉంటుంది కాబట్టి అతని పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలా అతను ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను